మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి hosanna దైవ సందేశాలను ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. నా దేవుడు అనుక్షణం పోషించడమేగాక అనుక్షణం రెక్కల నీడలో భద్రపరిచి కృపచూపగలిగిన సమర్థుడు ఆయనే. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఈ శుభవేళ ఒక వాక్కును చదివి వినిపిస్తాను. రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయము పద్నాలుగో వాక్యంలో ఒక ప్రార్థనాపరుడైన యవనస్తుని జీవితంలో దేవుడు చేసిన కార్యాలను అక్కడ రాయబడ్డాయి. అక్కడ అన్న మాట ఏమిటో తెలుసా? నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసేదని. నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసేదని అంటే ఒక మనిషి జీవితంలో ఆయుష్ను పెంచడమైనా, అతని జీవితాన్ని ఆశీర్వదించడమైనా, అవస్థ నుంచి విడిపించడమైనా చేయగలిగిన వాడు ఒక్కడే. ఆయన పేరే నజరేయుడైన యేసు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన ఒక యవనస్తుడు నీ జ్ఞానం దయచేయి ప్రభువా అని అడిగాడు. వెంటనే ఆయనేమన్నాడు తెలుసా? నేను సమస్తాన్ని నీకు ధారాళంగా దయచేస్తాను అని చెప్పి అడగకపోయినా దీర్ఘాయుషును దయచేశాడు. మరొక మాట చెప్పనా? అంటే నీ ఆయుష్ను గురించి, నీ ఆకలి గురించి, నీ ఆహారం గురించి, నీ బట్టను గురించి, నీ పయనాన్ని గురించి, నీ భవిష్యత్తును గురించి అంత ప్రణాళిక సిద్ధం చేసిన వాడు ఆయనేగా. ఆయన ఎప్పుడూ ఆ ప్రణాళిక సిద్ధం చేసి నీ కొరకు సిద్ధపరిచాడు. అయితే సిద్ధపరిచిన వాని వైపు తిరిగి, అయ్యా నా జీవితం ఇది, నా బ్రతికిది అని చెబితే ఆయన జీవితంలో కొన్ని మార్పులు చేయగలిగిన వాడు. ఓ రాజుగారికి ఆయుష్ ముగిసింది, ఇక అతను చనిపోతాడు మరుక్షణం అనుకునే టైంలో అతడు దేవుని వైపు తిరిగి, గోడ తట్టు తిరిగి ఒక చిన్న ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన వెంటనే ఆకాశమందున దేవుడు అతని ప్రార్థన ఆలకించి అన్న మాట ఏమిటి తెలుసా? నీ ప్రార్థన విన్నాను, నీ కన్నీళ్ళు కూడా చూచాను, నీకు మరలా పదిహేను సంవత్సరాల ఆయుష్ను పెంచుతున్నాను అని అతనికి కృప చూపాడు. అందరికి ఆశ్చర్యం అనిపించింది. రాజు చనిపోతాడు అనుకున్న మరుక్షణం దీర్ఘాయుష్తో లేచి నిలబడటం, మరలా పరిపాలన చేయటం. కారణం ఏంటంటే దేవుడు అంటున్నాడు కదా, నేను నీకు దీర్ఘాయుషుని ఇచ్చేదను, నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసేదను. ఎంత బాగుంది. కనుక ఇప్పుడు నీ యొక్క కార్యక్రమాలు ఏదైనా మార్పులు చేర్పులు చేయాలంటే ఆయన వల్లే అవుతుంది. కనుక నీ జీవితాన్ని నువ్వు మార్చుకోలేవు, డబ్బు మార్చలేదు, జాతకం మార్చలేదు. కానీ నా దేవుడు ఎవరో తెలుసా?
సృష్టికర్త గనక ఉన్నవి లేనట్లు లేని ఉన్నట్టు చేస్తాడు. ప్రజల విన్నపాలు అంగీకరిస్తాడు. అవసరమైతే ఆయుష్ను పెంచి కృప చూపుతాడు. అనర్హుడు అనుకుంటే సింహాసనం మీద కూర్చోబెట్టి రాజును చేస్తాడు. నేలమట్టిలో కృంగిపోయిన దీనుడు లేపినవాడు ఆయన కాదా? మరి ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా నీ ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి, అంతటి కార్యాలు చేయగలిగిన దేవుని వైపు తిరిగి నీవు ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి. మరొక మాట మీతో చెబుతాను, అదేమిటో తెలుసా? మీ వ్యక్తిగత జీవితంలో నీ పట్ల, నీ జీవితం పట్ల ఏదైనా మార్పులు చేర్పులు చేయగలిగిన వాడు ఆయనే. ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పగలిగితే చాలు, ఆయన మార్పులు చేర్పులు చేయగలిగిన వాడు. ఆయన సూర్యుని కూడా మనుషుల కొరకు ఆపాడుగా, మీరు గమనిస్తున్నారా? అంటే తన ప్రజల కోసం ఏమైనా చేయగలిగిన వాడు ఆయన. అందుకని కష్టాలతో మగ్గిపోనక్కర్లా, చీకట్లో నిలబడిపోక్కర్లా, అవమానాల్లో ఆగిపోక్కర్లా, నా జీవితం ఇంతే అని కృంగిపోనక్కర్లా. ఆయన వైపు తిరిగితే సమస్తాన్ని చక్కపరచగలిగిన వాడు, సమస్తాన్ని సరిచేయగలిగిన వాడు, నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగిన వాడు. ఆయన నీ కొరకు చేర్పులు మార్పులు చేసి నిన్ను దీవెనకరంగా మార్చగలిగిన వాడు. ఆయన చేతుల్లోకి రాగలవా? ఆయన వైపు తిరిగి ప్రార్థన చేయగలవా? ఇప్పటి వరకు ఉన్న నీ బ్రతుకులను చేర్పులు మార్పులతో దీవెనకరంగా చేయగలిగిన వాడు ఆయనే. ఆయనకు అప్పగించుకొని నేను ఒక ప్రార్థన చేస్తాను. పరిశుద్ధులను ప్రేమామడిన ప్రభు వందనాలయ, బిడ్డను దీవించండి. మా జీవితాల్లో నష్టాల్లోనో తుఫానులోనో అగాధ పంచుల్లో ఉన్న నీవు సమస్తాన్ని చక్కపరచగలిగిన వాడు, సరి చేయగలిగిన వాడు. చేర్పులు మార్పులు చేయడానికి అధికారం కృపగలిగిన దేవుడు నీవు గనక బిడ్డల జీవితాల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఎవరు నలిగిపోతున్నా, కృంగిపోతున్నా, ఒంటరిగా మిగిలిపోతున్నా, నష్టాలలో ఉన్నా, కన్నెడలో ఉన్న వాళ్ళ జీవితాల్లో చేర్పులు మార్పులు కలుగచేసి నీ ఆలోచన మరకు దీవెనకరంగాను సంతోషదాయకమైన జీవితాన్ని అనుభవిస్తూ సాగడానికి మంచి వెలుగును దీవెన పొంది నడిచే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.